Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభువు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం అరవై తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, పూర్ణ హృదయంతో నేను నీ ఉపదేశములను అనుసరింతును. హల్లెలూయా. పూర్ణ హృదయంతో నేను నీ ఉపదేశాన్ని నేను అనుసరిస్తానని దావీదు భక్తుడు ఒక చక్కటి తీర్మానం కలిగి పలుకుతూ ఉన్నాడు, తెలియచేస్తూ ఉన్నాడండి. దేవుని వాక్యాన్ని అంట దావీదు మహారాజు రాజుగా ఉండి రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఎన్నో సమస్యలు, ఎన్నో పరిస్థితులు, ఎన్నో పోరాటాలు అయినప్పటికీ కూడా దేవుని సమయాన్ని దొంగిలించేటువంటి వ్యక్తిగా ఉండకుండా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కూడా అంట దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ దేవుని దేవునికి మొరపెట్టేవానిగా ఉన్నాడంట. ఎంతోమంది వారి అవసరతలను బట్టి ప్రార్థన చేసేవారిగా ఉంటున్నారే కానీ దేవుడిచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించేవారిగా కనపడడం లేదండి. మన అవసరతలను బట్టి ప్రార్థన చేయడం, దేవుని వాక్యాన్ని మాత్రం ప్రక్కన పెట్టేయడం. వాక్యం లేకుండా మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన అంగీకరించబడదని దేవుని లేఖనం సెలవిస్తూ ఉన్నది. కాబట్టి వాక్యం ధ్యానించే వారిగా ఉండాలి. ఆ తర్వాత ప్రార్థన చేసేవారిగా, వాక్యాన్ని బట్టి ప్రార్థించే వారిగా మనం ఉండాలండి. వాక్యం లేకపోతే మనల్ని మనం సరి చేసుకోకుండా మనం మన హృదయం మన మీద దోషారోపణ చేస్తూ మనం ప్రార్థన చేస్తున్నాం అనుకోండి, ఆ దానివల్ల ఉపయోగమే ఉండదు. అదే వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు దేవుని వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే సరి చేస్తూ ఉంటది. దేవుని వాక్యం అంట రెండంచులు కలిగినటువంటి ఖడ్గము వంటిది అని మనం చదువుకున్నాం కదా. దేవుని వాక్యం రెండంచులు కలిగినటువంటి ఖడ్గము వంటిది. ఇది మన యొక్క ఆ మహా హృదయాన్ని ఏం చేస్తూ ఉంటదంటే సరిచేస్తూ ఉంటది. మన హృదయంలో ఉన్న చెడుని తొలగించేస్తూ ఉంటది. చెబుతున్నటువంటి వారితో మాట్లాడుతూ ఉంటది, వినేటువంటి వారితో కూడా మాట్లాడుతూ ఉంటది. కాబట్టి ఈ వాక్యాన్ని మనం ధ్యానించే వారిగా మనం ఉండాలి. అయితే ఆ చాలా మంది జీవితాల్లో ధ్యానించేటువంటి అనుభవం ఉంటది, కానీ దేవుని వాక్యాన్ని అనుసరించేటువంటి విధానం మాత్రం కనిపించట్లేదండి. కోపం మాను, ఆగ్రహం విడిచిపెట్టమంటున్నాడు దేవుడు. కానీ ఎంతమంది మనం ధ్యానం చేస్తున్నాం, చదువుతున్నాం, కానీ మన కోపాన్ని మనం విడిచిపెట్టట్లేదు, దాన్ని అనుసరించి మనం నడవట్లేదండి. దేవుడు అంటున్నాడు కదా, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు. కానీ మనం ఏం చేయట్లేదంటే మనల్ని మనం ప్రేమించుకుంటున్నాం, కానీ మన ఇరుగు పొరుగు వారిని మనం ఏం చేయట్లేదు, ప్రేమించట్లేదు. ఇలాగ చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో లేఖనాలు మనం ఏం చేస్తున్నామంటే మనం తెలుసు అనేటువంటి ఆ స్థితిలోనే మనం ఆగిపోతున్నాం. కానీ వాటిని అనుసరించాలి అనేటువంటి ఆ ఆధ్యాత్మిక అనుభవంలోకి మనము వెళ్ళట్లేదండి. అనుసరించి జీవించినప్పుడే ఉన్నతమైన ఆశీర్వాదాలు మనము చూడగలుగుతాం. నిజంగా దావీదు అంతటి ఆశీర్వాదాన్ని చూడగలిగాడంటే మరి ఆ తన తల్లి యొక్క ప్రార్థన బట్టి మరి అరణ్యంలో ఆ ఎదిగాడు. అయినప్పటికీ కూడా అలాంటి పరిస్థితులు అయినప్పటికీ కూడా, ఆ కష్టతరమైన పరిస్థితులు అయినప్పటికీ కూడా నీ వాక్యాన్ని నేను అనుసరిస్తానయ్యా, ధ్యానం చేస్తానయ్యా అని ఒక చక్కటి తీర్మానాలతోనండి, పూర్ణ హృదయంతో, ఏదో ఆ నామకార్థంగా ఏదో ధ్యానించడం అలాగ కాదు, కానీ పూర్ణ హృదయంతో అంటే ఇష్టపూర్వకంగా అనే అర్థం. పూర్ణ హృదయంతో దేవుని వాక్యాన్ని ఏం చేసా ఏం చేస్తాడంట, ధ్యానిస్తాడంట. ఆయన ఉపదేశాల్ని అనుసరిస్తాను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఉపదేశం అంటే కొంతమందికి ఆ ఇష్టపడదండి. ఉపదేశం అంటే ఉపదేశాలు ఇష్ట వినటానికి ఆ వినటానికి చాలా మంది ఇష్టపడరు. ఎందుకోసం అంటే అవి మనల్ని బాధ పెడతాయి అని అనుకుంటూ ఉంటారు. కానీ దావీదైతే ఏ ఉపదేశమైనప్పటికీ కూడా, అది తన మనసుకి గాయం కలిగినప్పటికీ కూడా ఆ ఉపదేశాన్ని నేను వింటాను, అంగీకరిస్తాను, లోబడతాను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడు కూడా తన వాక్యాన్ని హృదయంలో పెట్టుకునేవాడు కాబట్టే ఆ ఏ విషయంలో కూడా తను పొరపాటు చేయలేదండి. ఒకే ఒక ఆ విషయంలో మాత్రం తను పొరపాటు చేసినప్పుడు ఆ నాతాను ప్రవక్త ద్వారా దేవుడు వచ్చి తెలియచేసినప్పుడు నిజంగా అక్కడ పశ్చాత్తాపడినట్లుగా, నేను నిజమేనాయన నీ ఉపదేశాన్ని నేను అంగీకరిస్తున్నా, లోబడుతున్నా, నా తప్పే నా తప్పే నా పాపమే, నా దోషమే అని పశ్చాత్తాపడి ఆ తర్వాత రాయబడింది కదా, దావీదు తన అనుభవంలో ఆ ఒక్క అవిధేయత తప్ప ఇంక ఏ అవిధేయత చేయలేదని రాయబడిందండి. హల్లెలూయా. ఇంత అద్భుతంగా దావీదు బ్రతకడానికి కారణం ఏంటంటే దేవుని వాక్యాన్ని ధ్యానించడం, దాన్ని అనుసరించి జీవించడాన్ని బట్టి మాత్రమే. హల్లెలూయా. దానియేలును కూడా మనం చూస్తే తప్పైనా లోపమైనా నిందించే అవకాశమైనా లేకుండా బ్రతికాడంట. దానికి కారణం ఏంటంటే దానియేలు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసి దాన్ని అనుసరించి జీవించేవాడిగా ఉన్నాడండి. ధ్యానం చేస్తూ విడిచిపెట్టేస్తే మనకి ఉపయోగం లేదు, కానీ దాన్ని అనుసరించే వారిగా ఉంటేనే ఉపయోగం. ఒక మెడిసిన్, ఒక రోగానికి ఆ ఈ మెడిసిన్ ఉపయోగపడుద్దని మనకి తెలిసినంత మాత్రాన, అది తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకున్నంత మాత్రాన మనకు రోగం నయం కాదు కదండి. ఆ వ్యాధి తొలగించబడాలంటే ఆ తీసుకొచ్చినటువంటి ఆ మెడిసిన్ని మన శరీరంలోకి పంపిస్తేనే అప్పుడు మన మన శరీరంలో ఉన్నటువంటి ఆ వ్యాధి నివారణ కలుగుతుంది, ఆ వ్యాధి పోతుంది, స్వస్థత కలుగుతుంది. మనకి వాక్యము తెలుసుకున్నంత మాత్రాన, మనం చదివినంత మాత్రాన అది మనకి మేలు కలగలేదు, మేలు కలగజేయదు. కానీ మన యొక్క హృదయంలోకి హృదయపూర్వకంగా మనం చేర్చుకొని దాన్ని అనుసరించి నడిచినప్పుడే మేలుల్ని మనం పొందుకోగలమండి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఇప్పుడు బిడ్డలకి జరుగుతూ ఉన్నాయి కదా, బిడ్డలందరి కోసం మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయితే ఆ బిడ్డలు కనుక మొదటి నుంచి సంవత్సరం వరకు చదువుతానే చదువుతానే ఉండి మరి ఎగ్జామ్స్లో మరి వాళ్ళు ఎంటర్ చేయకుండా, ఎగ్జామ్స్ రాయకుండా, నేను టెన్త్ క్లాసు ప్రతిరోజు స్కూల్కి వెళ్ళానండి, రోజు చదివానండి అని వాళ్ళు ఎంత చెప్పినా కూడా గవర్నమెంట్ వారు వాళ్ళు పాస్ చేస్తారండి? చేయరు కదా. వారు ఏం చేయాలంటే ఆ చదివినటువంటి ఆ ప్రశ్నలన్నిటికీ కూడా ఆ ఎగ్జామ్స్లో వాళ్ళు సమాధానాలు ఇవ్వాలి, వాళ్ళు చక్కగా రాయాలి. అప్పుడే గవర్నమెంట్ వారు ఏం చేస్తారంటే మంచి ఫలితాల్ని ఇస్తారు. ఆ ఫలితాన్ని బట్టి వారు మరింతగా ముందుకి చదువులో మరొక తరగతిలోకి వారు ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే దేవుని వాక్యాన్ని కేవలం మనం ఆ ఊరకనే చదవడం, ఊరకనే మనం మనం వాటిని నాకు తెలుసు అనేటువంటి అనుభవంలో అనుభవంలో మనం ఉంటే మాత్రం మనం సంపూర్ణ ఆశీర్వాదం పొందుకోం. కానీ దావీదు ఎలాగా నా పూర్ణ హృదయంతో నేను నా యొక్క నీ యొక్క ఉపదేశాన్ని అనుసరిస్తాను అని ఎలాగ అంటున్నాడో మనం కూడా అలాగా అనుసరించే వారంగా ఉంటే ఖచ్చితంగా మనం ఆశీర్వాదాలు పొందుకుంటామండి. ఎలాగా అంట పూర్ణ హృదయంతో అంటే కొన్ని విషయాలు మనకి నచ్చుతూ ఉంటాయి, కొన్ని ఉపదేశాలు మనం పాటించాలంటే కొన్ని ఉపదేశాలు మనకి నచ్చవండి. అయినప్పటికీ కూడా వాటిని ఏం చేస్తాడంటే అయిష్టంతో వాటిని అనుసరించ అను అనుసరించడం కాదు, కానీ పూర్ణ హృదయంతో అంటే హృదయపూర్వకంగా ఇష్టంగా దేవుని యొక్క ఉపదేశాలను ఏం చేస్తాడంట అనుసరిస్తూ ఉంటారు. కొంతమంది దేవుని స్తుతించడం కూడా కష్టంతో చేస్తూ ఉంటారండి. మందిరానికి వెళ్ళటం కూడా కష్టంగా చేస్తూ ఉంటారు. వెళ్ళకపోతే ఆ ఆశీర్వాదం రాదేమో, వెళ్ళకపోతే పాస్టర్ గారు ఊరుకోరేమో, వెళ్ళకపోతే వాళ్ళు అడుగుతారేమో, వీళ్ళు కొంతమంది అయిష్టంగా చేస్తూ ఉంటారు. దానివల్ల ప్రయోజనం ఉండదు. దేవుని దేవుణ్ణి ఆ విషయంలో మనం భక్తి ఎలాగ మనం చేయాలంటే హృదయపూర్వకంగా ఇష్టపూర్వకంగా మనం చేసినట్లయితే ఖచ్చితంగా మనం మన కుటుంబాలు ఆశీర్వదించబడతాం. ఇటు విధానంలో మనం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా. దావీదు అంటున్నాడు కదా, పూర్ణ హృదయంతో నీ ఉపదేశాన్ని నేను అనుసరిస్తాను అంటున్నాడు. నిజమే, చాలా చక్కని మాట ఉదయకాల సమయం తెలియచేస్తున్నారయ్యా. మేమందరం పూర్ణ హృదయంతో నీ ఉపదేశాన్ని మేము అనుసరించడానికి నీ ఆత్మతో మమ్మల్ని నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. తద్వారా సంపూర్ణ ఆశీర్వాదాలు మా అందరికీ దయచేయమని, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డతో కూడా నువ్వు తోడుగా ఉండి నాయన బిడ్డల్ని అయ్యా మీరు ఆశీర్వదించి చక్కటి ఫలితాలు మీరు అనుగ్రహించమని, పరీక్షలు అంతట్లో కూడా తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.